పనులు పూర్తయిపోయాయండి.
వచ్చి ఎన్నోసార్లు ఈ ఇంటికి సహాయపడింది.
పనులు పూర్తించుకొని లైవ్లోకి వచ్చేయండి ఫ్రెండ్స్. కాసేపు అలా మాట్లాడుకుందాం.
ఎన్నోసార్లు ఈ ఇంటి పరువు నిలబెట్టింది. ఎన్నో విషయాల్లో తనది కాని తప్పుని తన మీద వేసుకుని నిందలు మోసింది.
భోంచేసారండి? ఏం తిన్నారండి? కామెంట్ బాక్స్లో కామెంట్.
ఇన్ని చేసిన అమ్మాయి మంచితనం నీకు ఇంకా అర్థం కావట్లేదా?
తిన్నారండి? ఏం తిన్నారు ఫ్రెండ్స్?
మీ అంత గొప్పగా నేను ఆలోచించలేను. నాకు నచ్చని మనిషి నాకెదురుగా ఉంటే నేను తట్టుకోలేను.
Hi friends, welcome back to Bhanu389 collections అండి.
అలాంటి దాన్ని తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టారు. నా ఇంటి పని మనిషి నా డబ్బుతో చదువుకుంటూ నా ముందే తిరుగుతూ ఉంటే చూసి సంతోషించేంత గొప్ప మనసు నాకైతే లేదు.
భోంచేసారా ఫ్రెండ్స్? ఏం చేశారో? త్వరగా లైవ్ లేకి వచ్చేయండి ఫ్రెండ్స్.
అది చదవడానికి వీల్లేదు, బాగుపడడానికి వీల్లేదు.
రమా,
కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
దేవుడు మనకి 10 రూపాయలు ఇచ్చింది మనం బ్రతకడానికి కాదు, 10 మంది బ్రతకడానికి సాయం చేయడానికి కూడా.
భోంచేసారండి?
అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్పది అంటారు.
ఏం తిన్నారు?
అలాంటిది ఒక ఆడపిల్లకి చదువు చెప్పించే అదృష్టం, అవకాశం మనకొచ్చింది.
కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్.
ఆ అమ్మాయి చదువుకోవడానికి అవకాశం లేకుండా చేయాలని చూస్తావా?
అందరు బాగున్నారు కదండి?
నీకు తన మీద కోపం ఉండొచ్చు, దాన్ని కొట్టు, తిట్టు, అంతేకాని నీ కోపం తీర్చుకోవడానికి ఇదే దారి.
ఏం వంటలు చేశారో చెప్పండి ఫ్రెండ్స్. మేము ఇంకా తినలేదు. తినేసారా? ఏం వంటలు చేశారండి?
దయచేసి ఈ విషయంలో మీరేం మాట్లాడకండి. అది చదువుకోవడం నాకు ఇష్టం లేదు.
రమా, రమా,
ఏం వంటలు చేశారండి? తిన్నారా ఫ్రెండ్స్? అందరు లైవ్ లేకి రండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విషయం అమ్మకు తెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుగా.
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ అమూల్యమైన చేతితో లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ మా ఛానల్కి.
ఒక మనిషి నీతిగా చదువుకోవడం మంచి పద్ధతి కాదు రమా.
కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
శ్యామల తన కష్టాన్ని నమ్ముకుని తన తండ్రికి, తన కుటుంబానికి జరిగిన అన్యాయం మరొకరు జరగకూడదని ఓ మంచి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని మనం ప్రోత్సహించాలి కానీ దారి లేకుండా చేయకూడదు.
తిన్నారా లేదా ఫ్రెండ్స్? టైం 9 అవుతుందండి.
ఎవరి సాయం లేకుండానే మనం ఈ స్థాయికి వచ్చామా? ఎవరు మనకు దారి చూపించకుండానే మనం ఈ పరిస్థితుల్లో ఉన్నామా? ఎక్కువచ్చిన మెట్లు ఎప్పుడు మర్చిపోకూడదు రమా.
కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన పరిస్థితుల్లో ఇంకొకరు కనిపించినప్పుడు మన గతం మనం గుర్తు చేసుకోవాలి.
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది ప్లీజ్.
మనలాగే వాడు బతకాలని కోరుకోవాలి. అంతేకాని ఇంత హీనంగా ఆలోచించకూడదు.
అది ఆ రామచంద్రయ్య కూతురు.
సపోర్ట్ చేయండి మా ఛానల్ని.
అయితే ఏంటి రమా, ఏంటి ఆ రామచంద్ర చేసిన తప్పు? ఒకనాడు రామచంద్ర చేసిన సాయం వలనే మనం ఈనాడు ఎలా ఉన్నాం. దానికి కృతజ్ఞతగా ఆ అమ్మాయికి మనం సాయం చేయాల్సింది పోయి నువ్వు చేసే పని ఇదా?
మీకు చేసిన మేలు మీరు గుర్తుపెట్టుకున్నారు.
భోంచేశారండి? ఏం భోంచేశారు చెప్పండి ఫ్రెండ్స్.
నాకు జరిగిన అవమానం నేను మర్చిపోలేకపోతున్నాను.
మేమైతే ఇంకా అన్నము, పొద్దున టమోటా చారు ఉందండి, టమోటా చారు అన్నం తినేసాము.
ఏంటి నీకు జరిగిన అవమానం?
మీరేం తిన్నారండి చెప్పండి ఫ్రెండ్స్.
రామచంద్రకి ఒకరికి మంచి చేయడం తప్ప చెడు చేయడం తెలియదు. అలాంటి వ్యక్తి నిన్ను అవమానించాడా?
హాయ్ అండి, హాయ్ హాయ్.
ఎక్కడ అవమానించాడు? ఎందుకు అవమానించాడు?
భోంచేశారండి? స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్.
వద్దు రమా, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయదు. అవతల అమ్మాయి కాలేజ్ టైం అవుతుంది.
మీ మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
అడ్మిషన్కి ఇవాళ లాస్ట్ డేట్. తన సర్టిఫికేట్ దాచిపెట్టి ఆ అమ్మాయి ఎలాడిపోతుంటే పట్టించుకోకుండా ఇలా సాటుగా వచ్చి తన భవిష్యత్తును తగలబెట్టాలని చూస్తున్నావా?
హాయ్ అండి, హాయ్ అండి సుగుణ గారు. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఇంకోసారి అలాంటి పిచ్చి పనులు అంటే భారీ మాట అనుకోను.
మీ మంచి మనసుతో మమ్మల్ని ముందుకు తీసుకెళ్తే మా ఛానల్ని చాలా గుర్తుంచుకుంటానండి మేమైతే మాత్రం. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదిగో మన సర్టిఫికేట్.
ఏం తిన్నారు ఫ్రెండ్స్? భోంచేశారండి? ఏం కూరలు వండారు? ఏమేమి భోంచేశారండి ఫ్రెండ్స్? ప్లీజ్. తిన్నారండి? మేమైతే ఇంకా తినలేదండి. ఏం కూరలు వండారు? మేమైతే అన్నం టమోటా చారు వండామండి. మధ్యాహ్నంది ఉంది, ఇంకా తినాలి.
అవతల అడ్మిషన్స్ కి టైం అయిపోతుంది. ప్రేమ్కి వెళ్ళి ఈ సర్టిఫికేట్స్ ఇచ్చేసి అడ్మిషన్ తీసుకోమ్మా.
కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది.
ప్రేమ్, ప్రేమ్,
ఎవరైనా చూస్తుంటే కొత్తగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ప్లీజ్.
అడ్మిషన్ టైం అయిపోతుంది.
మీ అమూల్యమైన చేయితో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా.
నువ్వు వెంటనే సర్టిఫికేట్లు తీసుకెళ్తావు నాకు తెలియదు. ఎట్టి పరిస్థితుల్లోనూ చామర్కి అడ్మిషన్ దొరకాలి. రా, వెళ్ళమ్మా.
మీ సైడ్ వర్షం పడుతున్నాయండి? మా సైడ్ అయితే ఇంకా విత్తనం వేయడం స్టార్ట్ చేశారండి. ఉల్లి నాటు కానీ ఆకుకూరలు కానీ ఇంకా నార నాటుతున్నారండి మా సైడ్ అయితే. మీ సైడ్ కూడా ఏం చేస్తున్నారో చెప్పండి ఫ్రెండ్స్.
అంతా మంచి జరుగుతుందమ్మా.
అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్ కొత్తగా మా ఛానల్ చూస్తుంటే.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా. వెళ్ళరమ్మా. రేయ్, ఫాస్ట్గా తీసుకెళ్ళు.
మా సైడ్ అయితే విత్తనం స్టార్ట్ చేశారండి. మీ సైడ్ కూడా చేశారులే చెప్పండి ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ అమూల్యమైన చేయితో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మృత్యుముఖోదంలో ఉన్న భర్త కోసం శారద దీక్ష సఫలం చేసిన భూమి.
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్.
నీకంటూ చోటు ఒకటి ఉంటుంది. ప్రశాంతత యొక్క శబ్దం ఒకటి వినిపిస్తుంది.
లైవ్ లేకి ఎవరు రాలేదండి.
నీకు ప్రశాంతతను ఇచ్చే చోటు మరియు నీ తాజ్ వాహ్ తాజ్.
దేశాన్ని జోడిస్తున్నారు.
హాయ్ అండి, హాయ్ అండి దిక్షిత గారు, హాయ్ అండి.
వికసిత భారత్,
భోంచేశారండి? ఏం వంటలు చేశారు చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే అన్నం టమోటా చార దాంట్లోకి వడియాలు చేసామండి నంచుకోవడానికి.
అపోలో వస్తుంది.
మీరేం తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ త్వరగా. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ అమూల్యమైన చేయితో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Trends don't stop.
Thank you అండి. తిన్నారండి? తిన్నారు. ఏం తిన్నారండి చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే అన్నం టమోటా చారండి.
స్వప్నాల సవారీ.
మీరేం తిన్నారు ఫ్రెండ్స్? అన్నం పప్పు. ఓకేనండి, thank you, thank you. అన్నం పప్పు పెరుగు.
Introducing the all-new
Okay okay.
Own your dream.
మీ అమూల్యమైన చేతితో స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని.
ఇది రోగం మరియు హార్మోన్స్ ప్రేరకం.
లైవ్ లేక అలా వస్తున్నారు, ఇలా వెళ్ళిపోతున్నారండి ప్లీజ్.
3 రెట్లు తొందరగా నొప్పిని నివారిస్తుంది.
నొప్పిగా ఉందా?
అన్నం, పప్పు, పెరుగు.
ఏ బిగ్బా, ఎవరు నువ్వు?
ఓకే అండి, గుడ్. ఎక్కడి నుంచి అక్క? మేము కర్నూలు డిస్టిక్ అండి, డోన్ అండి మాది వచ్చేసి.
మీరు ఇంకా ఏం నేర్పిస్తారు?
కర్నూలు అండి, కర్నూలు డిస్టిక్ అంటే మారిందండి, నంద్యాల డిస్టిక్ డోన్ మండలం అండి మాదైతే.
సూపర్ స్టార్ ఇది సీతాదళమైన
thanks అండి, ఇలానే మీ సపోర్ట్ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఓకే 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 అక్క, thank you మా, thank you మా. వెంకటేష్ హాయ్ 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 వెంకటేష్ గారు.
ఇద్దరు ఒకరి కోసం ఒకరు స్ట్రాంగ్ గా ఉండాలి.
తీసుకోండి 500.
తిన్నారండి? భోంచేసారా? ఏం భోంచేశారు?
దీనిలో 4 గ్రాముల పాలలో ఉన్నంత కాల్షియం ఇంకా విటమిన్ D3 కూడా ఉన్నాయి. ఇది ఎముకలు మరియు కండరాలను స్ట్రాంగ్ గా ఉంచుతుంది.
హాయ్ హాయ్ వెంకటేష్ గారు, హాయ్ అండి.
షెల్కాల్ 500 ఉండండి షెల్కాల్ స్ట్రాంగ్ సాధారణ క్రీమ్స్ తో ముఖంపై వైట్ కాస్ట్ తయారవుతుంది.
భోంచేసారా లేదండి? ఏం భోంచేశారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ మమ్మీ ప్యూర్ గ్లో నియాసినమైడ్ మరియు జాపనీస్ సకురా ఫ్లవర్తో.
లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్ స్క్రీన్ పైన.
ప్రతిరోజు స్ట్రాంగ్ గా స్టార్ట్ చేయాలి. ఎలా? ఇలా.
తిన్నారా ఫ్రెండ్స్? లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. భోంచేసారా లేదండి?
నెస్కేఫే సన్ రైజ్ తో ప్రతిరోజుని స్ట్రాంగ్ గా ప్రారంభించండి.
లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్.
కనకంని నిర్దోషిగా నిరూపించడానికి చట్టం చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా?
thank you మా, thank you. Rishitha 2 likes కొట్టారా?
త్రిపురని దోషిగా నిలబెట్టాలని రూములుగా ప్రేమతో నింపడం వల్ల ఏం జరగనుంది?
Thank you అండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే మా శారీ కలెక్షన్ కూడా ఇంకా ముందుకెళ్ళని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మా శారీ కలెక్షన్ చూపిస్తా చూడండి. ఇదిగో చూడండి, ఇదే మా శారీ కలెక్షన్. లైవ్ పెట్టలేదండి శారీ కలెక్షన్. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకెళ్తానని కోరుకుంటున్నానండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబర్స్ లైవ్లో లైకులు ఇస్తే నేను ఇంకా కలెక్షన్ లైవ్ పెట్టలేదండి, లైవ్ పెడతానండి. పెట్టాలమ్మా, ఆన్లైన్లో పెట్టాలని అనుకుంటున్నా, కానీ ఎవరు సపోర్ట్ ఇవ్వడం లేదు. మీ సపోర్ట్తో నేను ఇంకా ముందుకెళ్ళాలంటే మీరు ఇచ్చే లైక్ల వల్ల, సబ్స్క్రైబ్ వల్ల నేను ముందుకెళ్తానండి. ఇంకా మీ మనస్ఫూర్తితో ఇప్పుడు చెప్తున్నారు, ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇలానే లైవ్లో సపోర్ట్ ఇచ్చి సబ్స్క్రైబర్స్ పెరిగితే మీ సపోర్ట్తో లైవ్లో ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నానండి.
వెళ్తాం, నువ్వు టెన్షన్ పడకు జా. నేను బైక్ తీసుకెళ్తాను కదా, నువ్వేం టెన్షన్ పడకు.
లక్ష్మి గారు హాయ్ అండి, హాయ్ హాయ్. ఆన్లైన్ పెట్టాలని అనుకుంటున్నా, ఇంతవరకు ఆన్లైన్ పెట్టినాను, కానీ ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయలేదండి, ఒక్కరు కూడా ఆర్డర్ పెట్టలేదు. అందుకు కాస్త వెనకన్నానండి, అందుకు పెట్టడం లేదు. మీరు ఇచ్చిన సపోర్ట్తో ఇంకా ముందుకెళ్తానండి. మీ మంచి మనసుతో దీవిస్తే నేను ఇంకా ముందుకెళ్తానండి. ఇదే అండి మా శారీ కలెక్షన్ అయితే మాత్రం.
ఇంతవరకు మొన్నటి వరకు పెట్టానండి లైవ్, కానీ ఎవరు పెట్టలేదు. ఇంతవరకు ఏంది మా ఛానల్లో ఒక్కరు కూడా శారీ ఆర్డర్ పెట్టలేదండి. అందుకే ఇంకా పెట్టడం మానుకున్నాం. అందుకే ఏదో ఆఫ్లైన్లో బిజినెస్ చేస్తున్నానండి. ఆన్లైన్ అయితే ఒక్కరు కూడా రాలేదు.
టైం అయిపోయిందమ్మా.
గివ్ ఎవర్ గిఫ్ట్ కూడా 3 మెంబర్స్ కని పెట్టానండి దిశిత గారు. అంటే ఒక శారీ కొంటే బై వన్ ఇంకో శారీ అట్లా 3 మెంబర్స్ కని చెప్పానండి.
Sir, నా లైఫ్
అయినా కూడా ఎవరు సపోర్ట్ ఇవ్వలేదు.
కుదరదమ్మా.
మీలాంటి వాళ్ళ నుంచి ఇంకా సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి.
ఎక్కడైపోయింది సార్?
ఒక్కరైనా మా ఛానల్ని ఓపెన్ చేసి చూడండి.
ఇంకా 1 మినిట్ ఉంది. 1 మినిట్ ఒక సంవత్సరం జీవితం సార్.
3 మెంబర్స్కి 3 శారీస్ అని ఖచ్చితంగా చెప్పానండి. కానీ ఒక్కరు కూడా ఆర్డర్ పెట్టలేదు.
మీరు ఇప్పుడు కాదంటే మళ్ళీ 1 ఇయర్ వెయిట్ చేయాలి.
మీ అమూల్యమైన చేతులతో ఒక్కరన్నా ఆర్డర్ పెట్టాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి.
కొంచెం పెద్ద మనసుతో ఆలోచించండి sir, please sir.
నా రిక్వెస్ట్ అండి.
Please sir,
ఎందుకంటే మీరు పెట్టే ఆన్లైన్ ఒక్క శారీ వల్ల మేము ఎంతో
Please sir, certificates తీసుకొని అడ్మిషన్ చేసుకోండి
sir, please sir.
సంతోషిస్తామండి. మా బిజినెస్ ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి.
ఎంతో ఆశగా చదువుకోవాలని కాలేజ్లో జాయిన్ అవ్వాలని వచ్చాను సార్.
ఇది నా రిక్వెస్ట్ అండి.
ఇప్పుడు మీరు కాదని పొమ్మంటే నా కెరీర్ స్పాయిల్ అయిపోతుంది సార్.
ఒక్కరన్నా మా ఛానల్ ఓపెన్ చేసి ఒక్కరన్నా మా ఒక్క శారీ అన్నా ఆర్డర్ పెట్టాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి.
ప్లీజ్ సార్, దయచేసి నాకు అడ్మిషన్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్.
సార్. ఆడపిల్ల జీవితం సార్. తను ఎంతో ఇష్టంతో, ఎన్నో కోరికలతో, జీవితంలో ఒక గొప్ప లక్ష్యంతో ఈ కాలేజీలో జాయిన్ అవ్వాలనుకుంటుంది.
Thank you మా, thank you, thank you.
దయచేసి అడ్మిట్ చేసుకోండి సార్.
మీ సపోర్ట్ ఇలానే ఉంటే నేను ఇంకా ముందుకెళ్తానండి.
సర్లేండి, 1 మినిట్ టైం ఉంది కదా, తన సర్టిఫికేట్స్ తీసుకోండి, ఒకసారి ట్రై చేయండి.
మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. నేనైతే మాత్రం ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను.
సరే, మీరు ఎంతగా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తాను.
లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన లైక్ వస్తుంది ప్లీజ్.
ఆన్లైన్లో మీ అప్లికేషన్ సబ్మిట్ చేస్తాను. మీ అదృష్టం బాగుండి యాక్సెప్ట్ చేస్తే సంతోషం, లేదంటే ఏం చేయడానికి ఏముండదు.
ఇవే అండి మా శారీస్ అన్నీ. కానీ ఒక్కరు కూడా పెట్టడం లేదని లైవ్ పెట్టడం మానుకున్నానండి.
మీ దయచేసి ప్రయత్నం చేయండి sir, please sir, please.
అంతే, అంతకు మించి ఏం లేదండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఇంకా స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఏమనుకోద్దండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మీ అదృష్టం బాగుందమ్మా, మీ అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారు.
ఇదే నా రిక్వెస్ట్ అండి. ఇంకా ఎంతకంటే నేను ఇంకా అడగను. అసలు శారీ బిజినెస్ స్టార్ట్ చేసి కూడా 8 మంత్స్ 9 మంత్స్ అవుతుందండి. కానీ ఒక్కరు కూడా ఆన్లైన్లో పెట్టలేదండి. కొంచెం హోప్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఒక్కరన్నా ఆర్డర్ పెడితేనే కదండి మాకు కూడా కొంచెం ఆశ అనిపిస్తుంది ఇంకా చేద్దామని. ఆఫ్లైన్లో ఎట్లా అంటావా ఇన్స్టాల్మెంట్ తీసుకుంటున్నారు, కానీ కట్టరు కదండి. వాళ్ళని అడిగి అడిగి విసుగు వస్తుంటుందండి. 3 మంత్స్ 4 మంత్స్ 5 మంత్స్ అయినా ఇన్స్టాల్మెంట్ కట్టారండి. ఇన్స్టాల్మెంట్లో తీసుకొని యూట్యూబ్ కోసమే నేను ఇంకా ఇది ఓపెన్ చేసినది. శారీ కలెక్షన్ పెట్టినది ఎందుకంటే యూట్యూబ్ కోసమే అండి. ఆన్లైన్లో వీడియోస్ పెట్టినారక్క? ప్రతి వీడియోస్ పెట్టినానమ్మా. ప్రతి వీడియోస్ పెట్టినా కానీ ఒక్కరు కూడా చూడడం లేదు. ఒక్కరు కూడా ఆడికి ఆఫర్ పెట్టిన 3 మెంబర్స్ ఎవరైనా పెడితే అట్లనైనా వస్తారు అని. అట్లా కూడా ఎవ్వరు రాలేదమ్మా మాకైతే. అందుకే ఒకరు ఆర్డర్ పెట్టినారు. కానీ మళ్ళా బ్యాక్ వెళ్ళిపోయింది మాకు మెసేజ్. కొంచెం హోప్ వచ్చినది, కొంచెం నిరాశ పడిపోయినా నేనైతే మాత్రం. ఈ సారీ కలెక్షన్ పెట్టినది కానీ ఒక రూపాయి సంపాదించుకోవాలని నేనైతే మాత్రం, మాదైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మేము ఏదైనా పని చేసుకుంటేనే మాకు మార్గం దొరుకుతుందని ఆ హోప్తోనే నేను ఇంకా శారీ
కంగ్రాచులేషన్స్ కాబోయే లాయర్ గారు.
రూపాయి నుంచి తీసుకొచ్చింది 2 రూపాయలు.
కలెక్షన్ ఓపెన్ చేశానండి.
నా భవిష్యత్తును కూడా.
ఆఫ్లైన్ మాత్రం చాలా తేడా వస్తుందమ్మా.
మీ భవిష్యత్తు నా భవిష్యత్తు కాదా?
ఎందుకంటే అసలు ఇన్స్టాల్మెంట్లో తీసుకపోతారు. 3 మంత్స్ 4 మంత్స్ అయినా అసలు కట్టరు. చీరల డబ్బులు కట్టరు. వాళ్ళని అడిగి అడిగి విసుగొస్తుంది. సోది అనుకోద్దండి. ఎందుకంటే ఎంత బాధ ఉంటుందో, అప్పు చేసి మరీ శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను.
నిఖిత ఏ తప్పు చేయలేదని నిరూపించే సాక్ష్యాలు నా ఫోన్లో ఉన్నాయి గారు.
కానీ ఒక్కరు కూడా హోప్ ఇవ్వడం లేదు మాకైతే.
నిఖిత నిర్దోషి అని నిరూపించనున్న జగద్ధాత్రి.
అందుకే రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఆన్లైన్లో ఒక్కరన్నా పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఒక్కరన్నా అని అడుగుతునేది, రిక్వెస్ట్ చేస్తునేది.
మేడ మీద అక్షకొచ్చింది. ఏమ్మా జలుబు చేసిందా? అశ్వగంధ జ్యూస్ గురించి ఫార్వర్డ్ చేశారు చూడు. తులసి అతి మధురం బెనిఫిట్స్ ఫార్వర్డ్ చేశారు. యంగ్ లేడీ, నా దగ్గర
ఏదైనా ఫార్వర్డ్ చేయాలంటే దీన్ని చేయండి. రెడ్ లేబుల్ నేచురల్ కేర్ ఉన్న హనీ మూలికలు లోపల కూడా మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తాయి.
మా ఛానల్ పేరు Bhanu389 కలెక్షన్ అండి.
Red label natural care.
కొడితే వస్తుందండి. ప్రతి వీడియో పెట్టిన శారీస్ ఇది.
దేశాన్ని జోడిస్తున్నారు.
ఒక్కరు కూడా హోప్ ఇవ్వలేదని ఇంకా పెట్టడం మానుకున్నానండి ఈ మధ్య.
వికసిత భారత్ యొక్క వికసిత
అందుకే ఎప్పుడైనా రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఒక్కరన్నా ఆన్లైన్ పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోద్దండి.
ఈ రోజు అందరి ఫేవరెట్ వంట చేశాను. రుచి ఫేవరెట్ షాహీ పన్నీర్, నీ ఫేవరెట్ కర్రీ, ఇంకా రియా ఫేవరెట్ బిర్యానీ.
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు.
మరి అంటే నీ ఫేవరెట్ వంట ఏది?
లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఒక్కరైనా లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓన్లీ 6 మెంబర్సే లైక్ కొట్టారు.
నీ ఫేవరెట్ ఏంటి?
కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి
చెప్పమ్మా, మీ ఫేవరెట్ ఏంటి?
అమ్మకి అందరి ఫేవరెట్ భోజనం తెలుసు, కానీ ఎవరైనా ఎప్పుడైనా అమ్మని అడిగారా అమ్మ ఫేవరెట్ ఏంటి అని?
ఫ్రెండ్స్ ప్లీజ్. మీ అమూల్యమైన చేతితో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా.
చెప్పమ్మా నీ ఫేవరెట్.
మేము చేసి పెడతాం.
6 మెంబర్స్ కొట్టినారు లైక్స్ అంతే.
టేస్ట్లో బెస్ట్ మమ్మీ ఇంకా
భోంచేసారా లేదండి?
ఇదిగో మీ స్వప్నాల సవారీ.
ఏం తిన్నారు? బయట ఏమో చల్లగాలి, ఇంట్లో వేడి ఉడికిస్తుందండి అస్సలు. ఇంకా ఆషాఢం వస్తుంది కదా, గాలి గాలి గాలి. ఓకేనా మరి? ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you అండి.
Introducing the all new Colgate Own your dream.
మా channel ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. భోంచేసారా లేదండి?
దేశంలో 100 సాల్ట్ ప్లాంట్స్ రన్ అయింది కేవలం టాటా ఉప్పులో అన్నిటికన్నా ఎక్కువ శ్రద్ధతో ఉందని.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే, మా వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ పైన క్లిక్ చేయండి, వస్తాయి శారీ వీడియోస్.
అందుకే దేశపు నంబర్ 1 సాల్ట్ టాటా సాల్ట్.
3 మెంబర్స్కి 3 శారీస్ అని చెప్పాను కదండి.
అంటే ఇదే బాస్.
ఖచ్చితంగా ఓన్లీ 3 మెంబర్స్కి ఒక శారీ ఆర్డర్ పెడితే ఇంకో శారీ ఫ్రీ ఖచ్చితంగా అండి. అది ఓన్లీ 3 మెంబర్స్కి మాత్రమేనండి ఈ ఛాన్స్. విసుగు అనుకోవద్దండి, సోది అనుకోద్దండి, కానీ చెప్పాల్సిన పద్ధతి నాది కాబట్టి చెప్పక తప్పట్లేదండి.
సందేహం ఉండండి గుడ్డు.
ఒక శారీ ఆర్డర్ పెడితే ఇంకో శారీ ఫ్రీ. అది ఓన్లీ 3 మెంబర్స్కి మాత్రమేనండి. మీ అమూల్యమైన చేతితో ఒక్కరైనా ఆర్డర్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
రోజును ప్రారంభించు డెటాల్ కరోన్ ఫ్రెష్ తో. అది సువాసనను కలిగించే పోరాడుతుంది.
ఒక శారీ ఫ్రీ అని చెప్తున్నా కదండి.
ఫ్రెష్ గా ఎలా ఉంటుందంటే అచ్చం ఇప్పుడే స్నానం చేసినట్లుగా.
లైవ్లో అలా వచ్చి వెళ్ళిపోతున్నారండి.
ఎందుకంటే అవకాశాలు ఎప్పుడైనా రావచ్చు. డెటాల్ ఫ్రెష్ ఎల్లప్పుడూ రెడీగా ఉండండి.
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ప్లీజ్.
సాధారణ క్రీమ్స్ తో ముఖంపై వైట్ కాస్ట్ తయారవుతుంది. ఇమామి
ఓకేనా? మరి ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you అండి. ఇంకా మీదట కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. ఇంతవరకు సబ్స్క్రైబర్ చేసిన వాళ్ళకి, మీదట చేసే వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మీ మంచి మనసుతో మమ్మల్ని దీవించండి, ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా.
Don't know నాన్న.
ఓకేనా మరి? బాయ్, గుడ్ నైట్ అండి.
ఎంఐ?